హాయ్ ఫ్రెండ్స్, telangana రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. డ్వాక్రా మహిళలకు ఆ, సున్నా వడ్డీ, జీరో వడ్డీ లెక్క అయితే రుణాలు అయితే మంజూరు చేస్తున్నారంటే ఎంతవరకు రుణాలు మంజూరు చేస్తున్నారు, ఎవరెవరికి లోన్స్ ఇస్తున్నారు తెలుసుకునే ముందు, ఎలాంటి అర్హతలు ఉన్నారు తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్, లేటెస్ట్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ మాత్రం మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరికి కూడా డ్వాక్రా మహిళలకు లక్ష కానీ, రెండు లక్షలు కానీ, మూడు లక్షలు కానీ లోన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇప్పుడు ఇంట్రెస్ట్ అనేది తీసుకోవట్లేదు. ఒకవేళ ఇంతకుముందు మీరు ఇంట్రెస్ట్ కట్టినా కూడా మీ బ్యాంకులో అయితే అకౌంట్ అనేది వేస్తామనేసి, అకౌంట్లో వేస్తామనేసి కూడా చెప్పడం జరిగింది. అలాగే ఇప్పుడు ప్రభుత్వం అయితే డ్వాక్రా మహిళల గురించే, లోన్స్ గురించే మీరు మూడు వందల నలభై నాలుగు కోట్లు కూడా వాళ్ళైతే రుణ వాళ్ళైతే తీసు వాళ్ళైతే చేస్తున్నారు, అవి విడుదలైతే చేశారు. అలాగే ప్రమాద బీమా, జీవిత బీమా ఇలాంటి స్కీమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి మీకు. చాలా మందికి అయితే ఇప్పుడు డ్వాక్రా మహిళలకైతే ఇది అదిరిపోయే శుభవార్త అని చెప్పుకోవాలండి. లక్ష రూపాయలు తీసుకున్నా, రెండు లక్షలు తీసుకున్నా, మూడు లక్షలు తీసుకున్నా సున్నా వడ్డీ, జీరో వడ్డీ అయితే ఇస్తున్నారు. Thanks for watching.